భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నమస్తే. ఈరోజు బేస్తవార్పేట్ నిర్మల్ కాలనీకి చెందినటువంటి గంగోని రాకేష్, తండ్రి పేరు గంగోని గంగారాం, అమ్మ సరస్వతి, వాళ్ళ పెద్ద కుమారుడైనటువంటి గంగే గంగోని రాకేష్కి ఆర్మీ జాబ్ రావడం జరిగింది. నిన్ననే విజయవంతంగా మన నాసిక్లో ఆర్మీ ట్రైనింగ్ పూర్తి చేసుకుని వచ్చినటువంటి శుభ సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు నరేంద్ర అన్న, మిగతా అందరూ కూడా వారికి సన్మానం చేయడం జరిగింది. ఈరోజు కష్టపడి ఒక జాబ్ సంపాదించి ఆ జాబ్ని నిలబెట్టుకున్నందుకు ఒకవైపు కుటుంబ సభ్యులకు, రెండో వైపు సమాజానికి కూడా ఎప్పుడు కూడా ఆ, రాకేష్ రుణపడి ఉంటానని చెప్పేసి తన మాటలలో చెప్తున్నాడు. ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా తన ధన్యవాదాలు తెలుపుతున్నాడు. ఈ సన్మాన కార్యక్రమాన్ని చేసినటువంటి పెద్దలకు అందరికీ కూడా మా కుటుంబ సభ్యు మా తరపున మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీ అందరికీ కూడా నమస్కారాలు అన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బేస్తవార్పేట్ వార్డ్ నెంబర్ ఇరవై ఐదు కాలనీకి చెందిన గంగోని రాకేష్ సన్నాఫ్ జి గంగారాం విజయవంతంగా ఆర్మీ శిక్షణ పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వచ్చిన సందర్భంగా వార్డ్ కౌన్సిలర్ శ్రీ ఎడిపెల్లి నరేందర్ గారు మరియు కాలనీ వాసులు అందరూ కలిసి రాకేష్ ని అభినందించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు మరియు శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.